సంగీతం, సినిమా, జర్నలిజం, శాస్త్ర పరిశోధన వంటి విభిన్న రంగాలకు చెందిన ఆరుగురు మహిళలు ఏప్రిల్ పద్నాలుగున అంతరిక్ష ప్రయాణం చేశారు. జెఫ్ బెజోస్కు చెందిన అంతరిక్ష సంస్థ బ్లూ ఆరిజిన్ తమ న్యూ షెపర్డ్ రాకెట్ ద్వారా వీరి ప్రయాణాన్ని ఏర్పాటు చేసింది. బృందంలో ప్రముఖ pop singer Katy Perry, senior journalist Gayle King, పౌర హక్కుల న్యాయవాది అమాండా ఇంగువెన్, నాసా మాజీ శాస్త్రవేత్త ఐషా బోవే, దర్శకురాలు కెరియాన్ ఫ్లిన్తో పాటు లారెన్ శాంచేజ్ ప్రయాణించారు. లారెన్ శాంచేజ్ జెఫ్ బెజోస్కు స్నేహితురాలు కూడా. ఆమె ఈ బృందానికి నాయకత్వం వహించారు. ఈ మిషన్లో ఆరుగురు మహిళలు భూ వాతావరణానికి చివరి ప్రాంతంగా పరిగణించే కర్మన్ రేఖను దాటి ప్రయాణించారు. ఇది భూమిపై సముద్ర మట్టానికి వంద కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ఇందులో ప్రయోగించిన స్పేస్ క్రాఫ్ట్ పూర్తిగా ఆటోమేటెడ్ వ్యవస్థతో పనిచేసింది. దీన్ని ఎవరూ ఆపరేట్ చేయాల్సిన అవసరం ఉండదు. అంతరిక్షంలో సుమారు పదకొండు నిమిషాలు మాత్రమే గడిపారు. ఈ మిషన్ కేవలం టెక్నాలజీ ప్రయోగం మాత్రమే కాకుండా ప్రజల ఆలోచనల్లో మార్పు తెచ్చేలా భవిష్యత్ తరం మహిళలకు ప్రేరణగా నిలుస్తుందని బ్లూ ఆరిజిన్ ఒక ప్రకటనలో తెలిపింది. పంతొమ్మిది వందల అరవై మూడులో సోవియట్ యూనియన్కు చెందిన వాలెంటినా తెరెష్కోవా అంతరిక్ష యాత్ర జరిపిన తొలి మహిళగా ఖ్యాతికెక్కారు. ఇటీవల భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ విజయవంతంగా అంతరిక్ష యాత్ర ముగించి భూమి మీదకు తిరిగొచ్చారు.